హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vinusha authentic food. ఈరోజు వీడియో స్పెషల్ mamidi tandra ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మ్యాంగోస్ అంటే అందరికీ పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దాకా అందరికీ చాలా ఇష్టం అండి. మనకు సమ్మర్లో ఒకటే మ్యాంగోస్ అవైలబుల్ ఉంటాయి కాబట్టి సమ్మర్ తర్వాత మనం మ్యాంగో ఫ్లేవర్ని టేస్ట్ చేయలేము. అందుకే ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా మామిడి తాండ్రని ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ దాకా మనం మ్యాంగో ఫ్లేవర్ని టేస్ట్ చేయొచ్చు. అలాగే ఇది పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. మనం ఇంట్లోనే చాలా సింపుల్గా ఈజీగా మామిడి తాండ్రని ప్రిపేర్ చేసుకోవచ్చు అంటే అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ కేజీన్నర దాకా మ్యాంగోస్ తీసుకున్నానండి. వాటిని వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. మామిడి పళ్ళని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక మందపాటి కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోకి మిక్సీ పట్టుకున్న మ్యాంగో ప్యూరీని అందులోకి వేసేసేయాలి. ఇక్కడ నేను 250 గ్రామ్స్ దాకా షుగర్ యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ షుగర్ అనేది పళ్ళ స్వీట్ని బట్టి మీకు టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు అండి. షుగర్కి బదులుగా బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇందులో షుగర్ వేసుకున్నాక షుగర్ కరిగేదాకా లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలండి. ఇది మందంగా ఉంటుంది కాబట్టి పైకి పేలే ఛాన్స్ ఉంటుంది. అందుకే మూత పెట్టి మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్, కొద్దిగా హాఫ్ టీ స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. ఇక్కడ నేను నిమ్మరసం వేసిన వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఇలా మధ్య మధ్యలో గరిటెతో కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇలా ఒక 10 నుంచి 12 నిమిషాల దాకా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా గ్లాసీ టెక్స్చర్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు ఉడికించుకున్న మామిడి గుజ్జుని ఇందులోకి వేసి ఈవెన్గా ఒక లేయర్ లాగా స్ప్రెడ్ చేసుకోవాలి. అంత ఈవెన్గా ఉండేటట్టు చేసుకోవాలి. మరీ మందంగా స్ప్రెడ్ చేసుకుంటే ఆరడానికి చాలా టైం పడుతుంది. అందుకే థిన్ లేయర్ వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇక్కడ నాకు 2 ప్లేట్లకు సరిపోయిందండి. 2 ప్లేట్లలోని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాను.
ఇలా మ్యాంగో ప్యూరీని ఒక ప్లేట్లోకి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక వీటిని ఎండ తగిలే చోటు ఒక 2 నుంచి 3 రోజుల దాకా డ్రై అవ్వనివ్వాలి. ఈ ప్లేట్ల పైన డస్ట్ పడకుండా పల్చటి క్లాత్ పరచాలి.
ఇదిగోండి, డ్రై అయ్యాక ఇలా అవుతుంది. దీన్ని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకొని ఒక 8 కంటైనర్లో పెట్టుకుంటే 1 ఇయర్ దాకా స్టోర్ ఉంటుంది. mamidi tandra పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ చాలా ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్గా, ఈజీగా, హెల్తీగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. మంచి ఎండ, మంచి పండిన మామిడి పళ్ళు ఉంటే చాలా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా mamidi tandra తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ సమ్మర్లో మామిడి తాండ్రని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe for more videos.